అది ఫోన్ సుమారు నీ ఫోన్ ఎత్తుకో.
ఓకేనా కానీ ఓకేనా?
అసలు క్లారిటీ
కానీ
ఓకేనా కిరణ్?
ఓకే.
నమస్కారం. గత పది పదిహేను రోజులుగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న వివాదాల గురించి, అది జిల్లా స్థాయి దాటిపోయి రాష్ట్ర స్థాయికి పోయింది. ఇప్పుడు రెండు పక్కల మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు. ఇది పది పదిహేను రోజుల నుంచే కాదు జరిగేది, గత ఆరు నెలల నుంచి జరుగుతూ ఉంది. ఆరు నెలల నుంచి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఈ పది పదిహేను రోజులు అనుకుంటున్నాం, ఆరు నెలల నుంచి జరుగుతుంది. దీన్ని ఎక్కడ స్టాప్ చేయాలా, ఎవరు చేయాలా అంటే మండల స్థాయి, గ్రామ స్థాయి, వీధి స్థాయికి వచ్చేసింది. ఇది వీధి స్థాయికి వచ్చేసింది ఈ డిస్కషన్లు. వ్యక్తి మాకేందంటే నా వరకు ఇప్పుడు నేను మాట్లాడేది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం, నా పర్సనల్, అది వెనక అటు ఇటు నేను ఎటు మాట్లాడను, న్యూట్రల్గానే మాట్లాడుతున్నాను. ఇది ఎక్కడికి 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 ఎక్కడ ఫుల్ స్టాప్ పెడదాము ఈ విషయం గురించి అనే దాని గురించే ఇది ప్రెస్ కాన్ఫరెన్స్, ప్రెస్ మీటో కాదు, ప్రెస్ డిస్కషన్. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం, మనం మన మీడియా వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని డిస్కషన్, ప్రెస్ డిస్కషన్ ఇది మాట్లాడుకున్నాం. తర్వాత ఇది కొద్దిసేపు పక్కన పెడదాం, చరిత్రలో పోదాం ముందుకి, ఎనభై రెండు దాకా పోదాం. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నానంటే, నాకు ఒక తెలిసేటప్పటికి రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నాకు తెలుసు. రామారావు తెలియదు, ఇంకొకటి తర్వాత సంగతి అన్నీ. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇదే మనం ఇక్కడ కూర్చుండే దగ్గరే దాదాపుగా ఒక ఐదారు సార్లు ఆయన ఎనభై రెండు నుంచి తొంభై రెండు వరకు చనిపోయే వరకు ఉన్నా కూడా మేము చిన్నపిల్లకాయలు కావచ్చు, ఈ పది సంవత్సరాల్లో ఒక ఐదారు సార్లు ఈ ఇంట్లో కూర్చొని ఉన్నాడు, కూర్చొని మాట్లాడాడు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా, మేము ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్తున్నాం కానీ ప్రసన్న అన్న అంటాం, ఆయన కూడా దాదాపు ఒక నాలుగైదు సార్లు ఇదే ఇదే హాల్లో ఇక్కడ కూర్చోండి అక్కడ కూర్చొని ఉంటాడు.
సరే, ఎందుకంటే నన్ను కూడా అంటారు, ఎందుకంటే నల్లపరెడ్డి అభిమానులు ఉండారంటే వాళ్ళల్లో కూడా నేను ఒక నై ఉండొచ్చు. ఎందుకంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి, ఈయనే రాజకీయ నాయకుడు అని బలమైన ముద్ర అయిపోయింది. అది అది చనిపోయిన దాకా పోదు, అది అది అట్టే ఉంటుంది. ఓటేసి ఎవరికి వేస్తామనేది వేరే విషయం. అది రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డిని చూసే ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా, ప్రసన్న కూడా అభిమానిస్తాం దాన్ని. కానీ ఇప్పుడు జరిగాయి, ఈ మధ్యన జరుగుతున్నాయి. సరే, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు. సంవత్సరం అయింది, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము, నాలుగు సంవత్సరాలు ఉంది. వాళ్ళు బాగా చేయలేదంటే వాళ్ళు పక్కన పెట్టేస్తారు. నువ్వు ఏమి ఇంకా దాంట్లో వేరే విషయమే లేదు. వాళ్ళు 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 సర్వీస్ చేయలేదంటే పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు కూడా అన్న కూడా ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒకసారి ఓడిపోయాడు, మళ్ళీ గెలిచాడు, ఓడిపోయాడు, గెలిచారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఏమో నెక్స్ట్ టైము రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళు వీళ్ళు పరిస్థితి బాగలేకుంటే ప్రసన్న అన్న గెలుస్తాడేమో, ఎవరికి తెలుసు? గెలవడని ఎట్ట చెప్తాం? జగన్మోహన్ రెడ్డి గెలవడని ఎట్ట చెప్పగలుగుతాం? మనం చెప్పలేం కదా. ఆరు నాలుగేళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా ఈ నాలుగేళ్లలో ఎలక్షన్స్ అనేవి లేవు. నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఇంకొక రెండు మూడు నెలలు తగ్గొచ్చు, తర్వాత సంగతి. ఎలక్షన్ లేవు. ఆరు నెలల నుంచి ఆరు నెలలు కాకుండా ఎందుకు స్టార్ట్ చేశారు? వాళ్ళకి ఇద్దాం అవకాశము. వాళ్ళ పార్టీలో కొత్తగా వచ్చారు, వాళ్ళు కూడా మీ పార్టీలోనే ఉండారు. వాళ్ళేమి వాళ్ళు ఎవరు కూడా పుట్టుకతోనే ఒకే పార్టీలో ఎవరు ఉండరు, రకరకాలుగా మారుతారు. రాజకీయాలు అంటే రకరకాలుగా మారుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చారు, కొత్తగా వచ్చారు రాజకీయాల్లోకి, ఎంపీగా గెలిచాడు, ఎమ్మెల్యే గెలిచారు. వాళ్ళకి గాలి కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, వాళ్ళ అభిమానం కావచ్చు, ఎట్టో గెలిచారు. వాళ్ళు ఏం సర్వీస్ చేస్తారో, ఏమి ఎట్ చేస్తారో, జనాలకి ఏమి జనాలు మెప్పు పొందితేనే కదా. లేకుంటే కర్రు కాల్చి వాతలు పెట్టేస్తారు అంతే. ఒకటేసారి ఓటేసే రోజు చూపిస్తారు. ఇప్పుడు దేనికి ఇవన్నీ ఎందుకు? తర్వాత పోతే మన జిల్లాలో నాకు తెలిసినంత వరకే చెప్తున్నది, మిగతా నేను చెప్పను. నాకు తెలిసినంత వరకు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మాగుంట సుబ్బరామరెడ్డి స్థాయి ఏందో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్థాయి కూడా అదే. ఈరోజు ఆనవాళ్ళు అంటారా, ఏసీ సుబ్బారెడ్డి కావచ్చు, సంజీవ్ రెడ్డి కావచ్చు, వెంకటరెడ్డి కావచ్చు, వాళ్ళు రామనాయుడు కావచ్చు, వాళ్ళది వేరే విషయం, అది మనకు మనకు తెలియదు. అది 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 ముందు చరిత్ర, తర్వాత తర్వాత చరిత్ర అది. వీళ్ళు నలుగురు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మాగుంట సుబ్బరామరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అంతే. ఇంకా దానికి రెండో మాటే లేదు. తర్వాత కూడా ఉండొచ్చు, ఆదాల ప్రభాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, కలికి ఆనంద్ రెడ్డి, వీళ్ళందరూ ఉంటారు. మేకపాటి చంద్ర రాజమోహన్ రెడ్డి, వీళ్ళందరూ ఉండొచ్చు. వీళ్ళు ఉన్నా కూడా, వీళ్ళు అటు ఇటు ఉన్నా కూడా వీళ్ళు నలుగురే నాలుగు స్తంభాలు ఇప్పుడు దాకా. ఎనభై నేను ఎప్పుడు చెప్తున్నా అంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన కాడి చెప్తున్నాను. ఈ నాలుగు సంవత్సరాలు, ఈ ఈ నలభై సంవత్సరాలు, ఈ నలభై మూడు సంవత్సరాల సంగతే చెప్తున్నాను. తర్వాత పోతే ఈ వ్యక్తిగత దూషణలు అనేది తప్పది. ఎవరు ఎవరు కూడా ఏ స్థాయిలో ఇప్పుడు ఏ విధంగా అంటే ఈదిలో ఈదిలో తిరిగే వాళ్ళు కూడా మాట్లాడేసే ఇదికి వచ్చేసింది పరిస్థితి. దానికనే ఈరోజు మాట్లాడే పరిస్థితి వచ్చింది. లేకుంటే మాకు అవసరం లేదు, నిద్రలేస్తే బురదలో ఉండి వ్యవసాయం చేసే కుటుంబాలు మాయి. మేమేమి రాజకీయ నాయకులం కాదు, లేకుంటే నాయకులం కాదు. మేము చిన్న స్థాయి, మా వ్యవసాయం, మా పరిస్థితి, మా ఇది. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఆ మేడం మీద మాట్లాడేది మేము కూడా చూసాం, అది చూసాం. అది ఎవరు సమర్థించేది కాదు. అది ఎందుకు మాట్లాడాడు అనేది అది ఇది మాట్లాడేది కాదు. నేను కొన్ని కొన్ని కూడా చెప్తాను. ఇంకోటి వచ్చి ఒక మా ఒక మాట మాట్లాడితే నీ అమ్మ అనేది వేరే, నీ రకరకాలుగా ఉంటాయి కొన్ని కొన్ని. ఏది నీ అమ్మ, నీ అమ్మ నాయాల, నీ అమ్మ, ఇది రకరకాలుగా చెప్తూ ఉంటారు పల్లెల్లో. అది తప్పేం కాదు, తప్పు ఇటు తప్పు తీసుకుంటే తప్పుగా వస్తుంది, ఒప్పు అయితే ఒప్పు. తర్వాత ఒక మాట మాట్లాడవచ్చు, ఏమన్నా అంటే ఏమ్మా సంతలో పశువులు కొన్నట్టు కొంటున్నావు అని అడగవచ్చు, తప్పులేదు. సంతలో మా పార్టీ నాయకుల్ని సంతలో పశువులు కొన్నట్టు కొంటున్నావు అనేది తప్పులేదు. రెడ్ లైట్ ఏరియాలో ఆడవాళ్ళు కొన్నట్టు కొంటున్నాం అనేది చాలా తప్పు. అది ఎన్నిసార్లు పోయినా రెడ్ లైట్ ఏరియా కన్నా మేము కూడా వస్తాం, చూస్తాం ఎట్లుంటుందో, ఆడ ఏమేమి జరుగుతుంటాయో, మాట్లాడటం తప్పు కదా. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మా అన్న ఒక మాట మాట్లాడాడు జగనన్న గురించి. ఏంటంటే జగనన్న కాలనీలు ఇల్లు ఇస్తున్నారు, చిన్నవిగా ఉండారు, పద్ధతి బాగానే ఉంది, కాదు బాగానే ఉంది. దాంట్లో ఏమంటే జరి ఏం జరిగిందంటే శోభనానికి కూడా పనికిరావు ఇల్లు అని మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? జగనన్నకి నష్టమే కదా అది. పిల్లకాయలు చదువు, ఇప్పుడు ఒక అమ్మా నాయన ఉంటారు, కొడుకు కొడుకు భార్య ఉంటారు, ఇద్దరు పిల్లకాయలు ఉంటారు. వాళ్ళు తిండి తింటే ఆడ తింటారు, వాళ్ళు ఎక్కడ పండుకుంటారు, వాళ్ళు ఏడ చదువుకుంటారు, వాళ్ళు ఏముంటారని చెప్పకుండా శోభనానికి పనికిరావు అనేది ఇప్పుడు కాదు నేను చెప్పేది, గత గవర్నమెంట్లో సంగతి చెప్పేది. ఈ ఈ మాటలు వస్తూ ఉండే, ఆ మాటల్లోనే ఫ్లోలో వచ్చినట్టున్నాయి. దీన్ని అది ముందు మాట్లాడటం తప్పే, దాడి చేయటం తప్పే, మాట్లాడటం తప్పే కదా ముందు. నేనేమంటానంటే నోరు మాట్లాడితే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగిందంటే ఈపు పగిలిపోద్ది. రెండు ఎగ్జాంపుల్ చెప్తాను, మూడు కూడా చెప్తాను. తర్వాత రాష్ట్ర అధికార ప్రతినిధిగా పట్టాభి అని ఉన్నాడు, పట్టాభి రామ్ విజయవాడలో. జగన్ ఏం మాట్లాడాడంటే బోషడీకే అన్నాడు. బోషడీకే పబ్జీ రాజా అంటాడు, ఇంకొకటి అన్నాడు. దాన్ని కౌంటర్గా ఇచ్చి ఏదో ఒకటి మాట్లాడవచ్చు. పోయి ఒళ్ళు పగలగొట్టేశారు, ఇల్లు పగలగొట్టారు, చిన్నపిల్ల. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఖండించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. ఆ రోజు ఖండించి ఉండాలా, ఎందుకు రా పోతున్నారు, సరే కొట్టేశారు, కొట్టేయటం తప్పే అని చెప్పుండాలి. చెప్పుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. అదొకటి పక్కన పెడదాం. టీడీపీ ఆఫీస్ మీద పోయి దాడి చేశారు, అది కూడా తప్పే, దాన్ని కూడా ఖండించి ఉండాలా. చంద్రబాబు ఇంటి మీద కూడా పోయారు, అది కూడా తప్పే, ఖండించి ఉండాలి. ఇంకోటి పోతే రఘురామకృష్ణరాజు అని ఆ త్రిపుల్ ఆర్ వాళ్ళ వైఎస్ఆర్సీపీ ఎంపీని ఆయన కూడా ఏదో మాట్లాడాడు, దాన్ని కౌంటర్ చేయొచ్చు. చాలా మాట్లాడాడు, రచ్చబండి పెట్టాడు, సాకరేవి పెట్టాడు, రోజు ఇదే పని మాట్లాడుతూనే ఉంటుంది. ఈయన వాళ్ళకి ఆనందం, ఈ పక్క వాళ్ళకి ఆనందం, ఆ పక్క వాళ్ళకి బాధ. మాట్లాడినప్పుడు ఒక వర్గానికి ఆనందంగా ఉంటుంది, ఒక వర్గానికి బాధ కలుగుద్ది. సరే, యువతలు కూడా పెట్టేసి ఏదో కౌంటర్ చేయొచ్చు, లేదంటే పార్టీని సస్పెండ్ చేయొచ్చు. ఒళ్ళు పగిలిపోయింది, కాళ్ళతోటి వాసిపోయింది. మీ పార్టీ మన పార్టీ మన పార్టీ అని చెప్పనులే, మీ పార్టీ ఎంపీ సస్పెండ్ చేయండి, లేదంటే అరెస్ట్ చేసి లోపలేయండి, ఒళ్ళు పగల కొట్టేశారు. ఎందుకు చెప్తున్నానంటే అది చేయటం, మాట్లాడటం తప్పే, కొట్టడం కూడా తప్పే. ఇది ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ ప్రసన్నన్న ప్రసన్న కుమార్ రెడ్డి అని మేము అనలేములే, ప్రసన్నన్న అంటాం. ఏమంటాము, అక్క అనలేము, మేడం అంటాం. ఇంకా ఇంకా అక్క అక్క అనే ఇది మేము మాకంత ఇది రాలేదు. ఇంకా ఇక్కడ మాట్లాడటం తప్పు. ముందు వాళ్ళ పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు మీరు ఎందుకు మాట్లాడతారు? మీరు ఏదంటే రాజకీయంగా మాట్లాడండి, తప్పులేదు. వేమిరెడ్డి ప్ర మేము మా మేము మాట్లాడే స్థాయి కాదు మాది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ మీకెందుకు? వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబ వ్యవహారము, వాళ్ళు నచ్చి వాళ్ళు అన్నీ చేసుకొని వాళ్ళు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పినారు ఏమేమి జరిగింది, ఎటు జరిగిందని. వాళ్ళకి లేని బాధ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ఎవరికి పడలే, నాకు నీకు మనందరికీ ఎవరికి పడలే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ నీకు దేనికి? నువ్వు ఎందుకు మాట్లాడతావు? మాట్లాడటం తప్పు. ఏం మాట్లాడావు విన్నాం కదా మేము కూడా, రికార్డెడ్గా ఉంటుంది, ఎక్కడ పోదు అది. ఎవరు మాట్లాడినా ఏ ఇప్పుడు ప్రసన్న రెడ్డి మీద పోయి దాడి చేశారు, రికార్డెడ్గా ఇరవై ఏళ్ళు కూడా అట్టే ఉంటుంది అది. ఏడు మాట్లాడేది కూడా అట్టే ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ ఖండించలేదో, వైఎస్ఆర్సీపీలో దాడులు ఖండించలేదో, ఖండించలేదు కాబట్టి జరిగింది. ఖండించలే ఆ రోజు ఖండించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. తర్వాత ఇంకోటి పోతే దివాకర్ ట్రావెల్స్ అని ఉంది అనంతపురంలో, తాడిపత్రిలో. జేసీ దివాకర్ రెడ్డి కావచ్చు, ప్రభాకర్ రెడ్డి కావచ్చు. ప్రభాకర్ రెడ్డి చాలామందికి తెలియకపోవచ్చు. మా నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అల్లుడు, ఉమ్మమ్మ ఉమ్మమ్మ భర్త నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ బావ. ఆ దివాకర్ ట్రావెల్స్లో ఏదో జరిగింది, వీళ్ళు వచ్చి ఆ రోజు వీళ్ళు వైఎస్ఆర్లో ఉండారు, వాళ్ళు టీడీపీలో ఉండారు, ఏదో యాక్సిడెంట్ జరిగింది, ఏదో గందరగోళం, అవన్నీ మనకు తెలిసినాయి అన్నీ మీకు అందరికీ తెలియకుండా లేదు, అందరికీ తెలిసిందే. ఈయన పోయేసి సాక్షి ఆఫీస్ ముందు అనంతపురం జిల్లాలో పోయి గలీజుగా మాట్లాడాడు మాట్లాడాడు. ఆ రోజు కూడా ఖండించుండాల, మాకు కూడా బాధ కలిగింది. ఎందుకు జగనన్న మీద మాట్లాడితే నీ అమ్మ నా కొడక అదే ఇది రాజశేఖర రెడ్డి చచ్చిపోయింది ఏదైతే మాట్లాడాడు, రికార్డెడ్గా ఉంటుంది, మీ కాడ కూడా చూడండి, ఇబ్బంది ఏం లేదు. మాట్లాడాడు, ఒళ్ళు పగిలిపోయింది. నేనేమంటా అంటే నోరు వాగితే ఈపు పగిలిపోద్ది, నోరు పగలదు ఈపు పగిలిపోద్ది. ఇది జరుగుతూ ఉండేది. పోతే ఇది ఎక్కడి వరకు ఏం చేయాలా, ఎట చేయాలా, ఇది ఇది భక్తులు భక్తులు ఏదైనా తప్పు చేస్తే దేవుళ్ళు శిక్షిస్తారు. దేవుళ్ళే ఉన్నప్పుడు దేవుళ్ళకి ఎవరు చెప్పగలుగుతారు? దీన్ని ఏం చేయాలంటే ఒక పక్క నుంచి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఒక పక్క నుంచి జగన్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరు కల్పించుకొని దీన్ని ఎక్కడికి ఫుల్ స్టాప్ చేసి రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ గ్రామాల్లో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి మాట్లాడవచ్చు, దాని పరిష్కారాల గురించి మాట్లాడవచ్చు, ఏమైనా మాట్లాడవచ్చు. ఇది వీళ్ళిద్దరు కల్పించుకొని దీన్ని ఎడికి ఎడికి బంద్ చేయండి. ఇంకా ఎలక్షన్లు ఏమి ఇప్పుడేమి రేపో ఎల్లుండో లేవు. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు యువతల ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు ఈ పంచాయతీ ఎలక్షన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏదో జరుగుతూ ఉంటాయి, అవన్నీ అవన్నీ పోతూ ఉంటాయి. అవన్నీ ఈ జనరల్ ఎలక్షన్ అనేవి పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ రెండు వేల పంతొమ్మిది యువతల జరగవు. ఎలక్షన్ ఆరు నెలల ముందర మూడు నెలల ముందు మాట్లాడుకుని ఏమైనా మాట్లాడుకోండి, ఏమైనా చేయండి, అవి అది ఎవరు పట్టించుకోరు. ఈరోజు ప్రతి ఒక్కరూ టీవీ చూడకపోయినా పేపర్ చూడకపోయినా ఫోన్లు, సోషల్ మీడియా అనేది అది యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, తర్వాత వచ్చి ఇంకోటి ఏముంది ఇన్స్టాగ్రామ్ కావచ్చు,
ఇన్స్టాగ్రామ్, ట్విట్టరు.
వాట్సాప్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు. వాట్సాప్లో వస్తానే ఉంటాయి, మీరు చేసేవన్నీ వస్తాయి, వాట్సాప్లో వస్తాయి, ఫేస్బుక్లో వస్తాయి, యూట్యూబ్లో వస్తాయి. ఇవన్నీ పదేళ్ళు పిల్లోడి నుంచి తొంభై ఏళ్ళోడి దాకా ప్రతిరోజు ఫోన్ లేకుండా ఎవరు లేరు. టీవీ చూడరు, ఇంకోటి చూడరు, పేపర్ చూడకపోయినా ఫోన్ పెట్టుకొని చూసినా చూస్తారు, ఆ లింకులు చూస్తూ ఉంటారు. ఈ మాట్లాడే మాట, మాట్లాడే భాష, ఏం మాట్లాడుతున్నాము, ఎవరు చెప్పారు, ఏం అవగాహన నుండి మాట్లాడుతున్నామా? ఇప్పుడు ఎమ్మెల్యేని కానీ మాజీ ఎమ్మెల్యేని కానీ మాట్లాడాలంటే దాన్ని తాహతు పడలే, నువ్వేం చేసిన పడలే, నీకు ఒక విలువలు ఉండాలా, అది విమర్శించు, ఎంతవరకు ఉండాలా, ఒక పద్ధతిగా ఉండాలా. నీకు గలీజ్గా నీళ్ల మడవల కాడనో లేకుంటే టీ బొగ్గుల కాడో బ్రాంచ్ షాపుల కాడో మాట్లాడినట్టు ప్రెస్ మీట్లో మాట్లాడితే నేనేం చెప్తానంటే ఒక పార్టీ ఏం చెప్పలే, రెండు రెండు పార్టీలు ఇప్పుడు ఉండేది. ఇప్పుడు బీజేపీ లేదు, జనసేన లేదు, తెలుగుదేశం ఇప్పుడు జరుగుతున్నది తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ, వీళ్ళిద్దరు మాట్లాడేది ఇట్టుంది, ఏడాడో నీళ్ళ ఈది కూడా ఇక్కడ నీళ్ల బిందులు కాడ గలీజ్గా మాట్లాడుకునేదో లేదంటే ఇప్పుడు అంతకుముందు మనం వినకపోయినా మనం తెలుస్తూ ఉంటాయి అన్నీ. ఇప్పుడు ఈ మాట్లాడే భాష ఎందుకు మాట్లాడుతున్నారట, దాని అవసరం ఏముంది, దాన్ని ఖండించేవాళ్ళు లేరా? పక్క నుండి పక్క నుండి ప్రోత్సహించేవాళ్ళు ఈ పార్టీలో కానీ ఆ పార్టీలో కానీ పక్క నుండి ప్రోత్సహించి మాట్లాడమనేది ఏడవరకు తీసుకోబోతారు దాన్ని? అంటే గోయ గారు కావచ్చు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కావచ్చు, పుచ్చలపల్లి సుందరరామరెడ్డి సుందరయ్య కావచ్చు, తర్వాత పోతే బెజవాడ పాపిరెడ్డి గారు కావచ్చు, ఇంతమంది ఇక్కడ ఉండే కాన్స్టిట్యున్సీలో ఉండేవాళ్ళు. దీన్ని రెండు పక్కల వాళ్ళకి తెలియదు, ఎమ్మెల్యే తెలియదు, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రికి కూడా తెలియదు ఇవన్నీ ఏం జరుగుతున్నాయి, ఎటు జరుగుతున్నాయి. PressMeet పెట్టారు, PressMeet పెడితే మీరు కూడా వచ్చి కవర్ చేయాలా, తప్పదు. ఏం మాట్లాడుతున్నారు, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారు అనేది మన పక్కన మనం మన బిడ్డని మనం మనం ఖండిస్తేనే కదా అవతల బిడ్డకి బాగుండా ఉంటాడు. ఎవరు బోళ్ళు దేని దానికి చేస్తేనే బాగుంటుంది. తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను నేను.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉంటుంది, రాకుండా ఉంటే ఎట్టుంటుంది? చంద్రబాబు అంటే అభిమానం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి అని కూడా అభిమానం ఉంటుంది. మేము ఆ రోజు పోయి ఓటేస్తాం ఓటేస్తాం ఐదు సంవత్సరాలు పోయి ఓటేస్తాం. ఇప్పుడు ఆ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఇప్పుడు కానీ మాట్లాడేది ఏంటంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారనేది ఒక డిస్కషన్ వచ్చింది. ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినప్పుడు పక్కన పారేయండి వాటిని, లేదంటే ఓటర్కి ఎవరు రాలే, మీరు మీ పక్క ఒక వంద మంది వాళ్ళ పక్క ఒక వంద మంది పోయి మీరు కావాలంటే వాళ్ళు ఓట్లు వేసుకోండి. ఈవీఎం ట్యాంపరింగ్లు అంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు ఎట్టయింది అది? ఇప్పుడు ఓడిపోతే ఒకరి మాట మాట్లాడేది, గెలిచినప్పుడు ఒక మాట మాట్లాడకూడదు, ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడకూడదు. ఆ విధంగా చూసుకుంటే మన తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి నెల్లూరు జిల్లాలో నాలుగు, చిత్తూరు జిల్లాలో మూడు, ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ ఈ నాలుగు, అవి మూడు, సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి ఈ నాలుగు, ఆడపోతే కాళహస్తి, సత్యవేడు, తిరుపతి. వీటిల్లో ఒక్క తిరుపతి పక్కన పెడితే మిగతా అన్ని తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచారు. ఒక్క తిరుపతిలోనే జనసేన ఎమ్మెల్యే గెలిచాడు. టోటల్గా ఏడు మంది ఏడు మంది కూటమి కూటమి అభ్యర్థులే గెలిచారు. కూటమి అభ్యర్థులు గెలిచినప్పుడు ఎంపీ ఎట్ట గెలవుతాడు, ఎట్ట గెలుస్తాడు? గురుమూర్తి గారు తిరుపతి ఎంపీగా ఎట్ట గెలిచాడు? వరప్రసాద్ ఎందుకు ఓడిపోయాడు? అది ఈవీఎం ట్యాంపర్ చేసి ఉంటే ఎట్ట గెలుస్తారు? ఎట్ట జరగద్దు? అది జరగలేదు. అది అది ఏదన్నా మిస్టేక్లకు చిన్న చిన్నవి జరగండొచ్చు, టెక్నికల్ ప్రాబ్లం ఉండొచ్చు, కానీ ట్యాంపరింగ్ చేసేదానికి సమస్య లేదు. ట్యాంపరింగ్ చేసి ఉంటే గురు ఈయన వరప్రసాద్ గెలిచి ఉండాలి కదా, ఎందుకు గెలవలేదంటే ఇతను రాకూడదని ఓటర్లు మొత్తం చాలామంది మెజారిటీ ఓటర్లు క్రాస్ ఓటింగ్ చేసి ఇతని కన్నా అతను మెరుగు, ఈ ఈ వరప్రసాద్ కన్నా గురుమూర్తి మెరుగు అని చెప్పారు.
సార్ నేను సార్ నేను చేశాను సార్, నేను చేశాను సార్, నేను చేశాను సార్.
ఈ ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నా అంటే గత వారం రోజులు నేను చూస్తున్నా, మా అన్న కూడా చెప్తా ఉన్నాడు ఈవీఎంల వల్ల గెలిచాడు, ఈవీఎం వల్ల గెలిచాడంటే గెలిచేసారంటే ఆ రోజు నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో కూడా అట్టే గెలిచి మేము వేసిన ఓట్లు వేసిన వాళ్ళందరూ మేమేం కావాలా, మేము ఓట్లు వేసిన వాళ్ళమే, మా ఓటు ఎట్టపోయింది? ట్యాంపరింగ్ చేసి ఉంటే మేము ఎందుకు వేయాలి ఓటు? అది అది కరెక్ట్ విషయమే కాదు. అది అది రెండోసారి ఆ మాట మాట్లాడితే చాలా చెప్పాల్సి వస్తుంది. ఎక్కడ ఇచ్చాపురం కాడి నుంచి కుప్పము, ఇటు గుత్తి గుంతకల్ కాడి నుంచి పలమనేరు దాకా ఇవన్నీ ఏం జరిగింది కూడా చెప్పాల్సి వస్తుంది. ఎవరు గెలిచారు, ఎవరు ఎవరు అలయన్స్ ఉన్నది, ఎందుకు గెలిచారని కూడా ఇంకొక రోజు మనం మళ్ళీ డిస్కషన్ చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది. ఇది ఇంతవరకు ఆపేస్తారా? కేసు అంటారా? కేసు పెట్టుకుంటే ఇప్పుడు అది తుపాకీ నాది గవర్ గవర్నమెంట్ అంటే ఒక్కటి చెప్తాను చూడండి, ఎమ్మెల్యే, అధికార పార్టీ, మహిళ, మూడు చూడండి. ఎమ్మెల్యే, అధికార పార్టీ, మహిళ, ఇది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. మాట్లాడినా నువ్వు అధికారం నీకు వచ్చిన తర్వాత నువ్వేమైనా మాట్లాడు, వాళ్ళు ఏం చేస్తారు అది వేరే విషయం, అది అది తర్వాత విషయం. ఈ మూడు దృష్టిలో పెట్టుకోవాలి కదా. నీ అధికారం ఉన్నప్పుడు నువ్వు మాట్లాడావని కాబట్టి నీకు నిన్ను పక్కన పెట్టారు. జగన్మోహన్ రెడ్డిని కూడా పక్కన పెట్టింది ఎందుకు పెట్టారంటే ఈ రేపు పొద్దున వీళ్ళని కూడా పక్కన పెడతారు, ఎవరు తెలుస్తుంది? ఎవరిని పక్కన పెట్టామని నాలుగేళ్ళు వీలే కాదు.
ఎవరిని పక్కన పెట్టాలా, ఎవరిని ఎత్తిన పెట్టుకోవాలనేది మీరు జనాల్లో తిరగండి. మీరు ఏం చేయబోతున్నారు, చంద్రబాబు కన్నా మెరుగైన పాలన చేస్తాము, ఇంకా ఎక్కువ ఇస్తాము, ఇంకా ఏం చేస్తాము చెప్పండి. అంతేగాని వాడిని నరికేస్తాం, వీడిని చంపేస్తాం, వీడిని చంపేస్తాం, వాడిని కొట్టేస్తాం అనేది కరెక్ట్ కాదు. అది జనాలు ఒకటి, వాడి క్యాండిడేట్ ఎవరైనా అది ఏ పార్టీ అయినా కావచ్చు, వంద మందిలో ఇరవై మంది ఓటేస్తారు. క్యాండిడేట్ ఎవరు కానీ పార్టీ గురించి చెయ్యి తెగ్గొట్టేసినా తలకాయ తీసేసినా ఇరవై మంది ఆడేస్తారు, ఇరవై మంది ఏడేస్తారు. నువ్వు డబ్బులు ఇచ్చు, ఇద్దరు కాడ డబ్బులు తీసుకో, ఇద్దరు కాడ డబ్బులు తీసుకున్నా కూడా ఎవడికి వేయాల్సింది వాళ్ళు వేస్తారు. మిగతా ఉన్నారు కదా, మిగతా మెజారిటీ పీపుల్ ఉంటారు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏం చేయాలో, ఎవరు కర్రు కాల్చి వాత పెట్టాలో, ఎవరిని పైకి తీసుకురావాలో వాళ్ళకి తెలుసు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎన్ని నాలుగేళ్ళు ఎలక్షన్ లేదు, ఎందుకు ఈ గత రాష్ట్రంలోనే రాష్ట్ర సమస్య అయిపోయింది. ఇది మన మన కోవూరు కాన్స్టిట్యున్సీ సమస్య కాదు, జిల్లా సమస్య కాదు, రాష్ట్రం దాటిపోయింది, ఇంకా ఎక్కడికైనా దేశం దాటిపోద్దు ఏమో. దీంట్లో ఏంటంటే సీఎం గారు కానీ మాజీ సీఎం గారు కానీ దీన్ని కల్పించుకొని దీన్ని ఎడవాక పురుషుడు, ఎందుకంటే ఇప్పటికే ఈది స్థాయికి వచ్చేసింది, జిల్లా స్థాయి దాటి, కాన్స్టిట్యున్సీ స్థాయి దాటి, మండల స్థాయి దాటి ఈది స్థాయి, గ్రామ స్థాయికి వచ్చింది. ఈది స్థాయి దాకా రాకూడదు. ఇది ఎట్ట గలీజ్ మాటలు, ఎట్ట ప్రింట్ చేయాలా, ఏమి టెలికాస్ట్ చేయాలా మీరంతా? మీరు కూడా మీకు కూడా మీకు కూడా సోషల్, మీకు మీడియా వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, సోషల్ రెస్పాన్సిబిలిటీ. నేనేమైనా తప్పు కానీ మాట్లాడితే అన్నా మీరు మాట్లాడేది తప్పు తప్పు అని నిలదీసినప్పుడే తప్పు నిలదీసినప్పుడే నాకు తెలుస్తుంది. అవునా ఏడు చేరి చప్పట్లు కొడతా ఉంటే నేను ఈరుని సూర్యుని అయిపోతానా? నాకు తెలియదా ఏం మాట్లాడాలో ఎట్ట మాట్లాడాలో మనకు తెలుసు కదా. ఎక్కడున్నాం? సభ్య సమాజంలో ఉన్నాము. మన ఇంట్లో వాళ్ళని ఒప్పుకోము. అవతల యువతల నేనేం చెప్తానంటే ఇట్లా మాట్లాడడం తప్పే, దాడి చేయడం తప్పే. అవి ఆ రోజు కానీ అక్కడ కానీ ఖండించుంటే, గతంలో జరిగినవి ఖండించుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా, రాదు. తర్వాత ఇంకా ఇంకా నాకు చెప్తాను కదా, జగన్మోహన్ రెడ్డి గురించి కూడా రెండు మాటలు చెప్తాను, ఇబ్బంది లేదు. జగనన్న జనాల్లో నుంచి వచ్చిన నాయకుడు. ఎందుకంటే అది పార్టీ పది సంవత్సరాలు ఈదుల్లోనే ఉండాడు. అది ఓదార్పు యాత్ర కావచ్చు, పాదయాత్ర కావచ్చు, ఇంకోటి కావచ్చు, రకరకాలుగా తిరిగి పదేళ్ళు ఉండాడు. రెండు వేల పద్నాలుగులోనే గెలుస్తాడు అనుకున్నాం మేము, గెలవల. ఎందుకంటే పాత కాంగ్రెస్ నాయకులు ఎవరు రాలేదు, టీడీపీ వాళ్ళు నాయకులు టీడీపీ కాడే ఉండారు, పాత కాంగ్రెస్ రాలా, ఎవరో వాళ్ళు వీళ్ళు ఉండారు. సరే, ఆడికి అయిపోయింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దగ్గరుండి గెలిపించారు. ఎందుకంటే ఇంత కష్టం చేశాడు, ఇన్ని మాటలు చెప్తున్నాడు, ఏం చేస్తాడు జనాలకని చూసి భారీ మెజారిటీతో గెలిపించారు. మిగతా వాళ్ళు కొట్టుకోపోయారు గాలికి. కొట్టుకోపోయినప్పుడు అన్నా నువ్వు జగనన్న, నువ్వు జనాలకు వచ్చిన నాయకుడివి, నువ్వు ఐదు సంవత్సరాలు జనాలకు కనపడలా, నువ్వు జనాలకు కనపడలా, ఎమ్మెల్యేలు కనపడ్డావా, మంత్రులు కనపడ్డావా సరే, కానీ జనాలు నీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతకుముందు మాకు షేక్ హ్యాండ్లు ఇచ్చారు, లేకుంటే ముద్దులు పెట్టాడు, ఇది చేశాడు, రకరకాలుగా ఉండాడు, ప్రతి ఒక్కరికి ఉంది, సెల్ఫీలు తీసుకున్నారు. ఇన్నున్నప్పుడు నువ్వు జనాలకు కనపడకుండా బార్కెట్లు కట్టుకొని, పరదాలు కట్టుకొని, షాపులు మూసేసి, తోపుడు బళ్ళోళ్ళు లేకుండా, ఎక్కడ మీటింగ్ ఉన్నా నేరుగా పోయి హెలికాప్టర్లు దిగి సెక్యూరిటీతో పోయి ఆడ పోయి మీటింగ్ పెట్టి పోతున్నావు. ఆ రోజు అంత థ్రెట్ ఎందుకు ఉండింది? ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు జనాల్లో తిరుగుతున్నావు కదా, ఆ రోజు కానీ తిరిగి ఉంటే నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ సీఎం మీరే. నెక్స్ట్ సీఎం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు చెప్పలేకపోయారు పక్కనుండే నాయకులు? మనం మనం ఇప్పుడు మనమే దేవుళ్ళు కాదు, తప్పులు చేయకుండా దానికి మానవ మాత్రమే పొరపాట్లు చేస్తాం. పొరపాటు తెలియకుండా చేసేది పొరపాటు, తెలిసి తెలిసి మళ్ళీ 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 చేసేది తప్పు. పొరపాటు వేరే, తప్పు వేరే. మీరు తప్పులు చేశారు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టారు. రేపొద్దున మళ్ళీ జనాలు తిరగండి, మళ్ళీ ఏమో రేపొద్దున నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మీకే ఇచ్చేస్తారేమో, నూట డెబ్బై ఐదుకి రావచ్చేమో చూడండి. ఇంకా నాలుగేళ్ళు ఎలక్షన్ లేదు, చూడండి. మీకు కూడా ఇంకేదైనా మాట్లాడాలంటే మళ్ళా మళ్ళా కూర్చొని, ఇది PressMeet కాదు, మేము ఇందాక ముందే చెప్పాను, PressMeet కాదు ప్రెస్ డిస్కషన్ అని చెప్పా. మీకు మాకు ఎటువంటి ఎవరు పక్క నుంచి నేను ఇప్పుడు దాకా మాట్లాడింది నా వ్యక్తిగతం, మొత్తం నా సొంత అభిప్రాయం, వ్యక్తిగతం. ఈ గొడవలు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో. ఎందుకంటే మా నల్లపరెడ్డి సేనన్న ఈ ఇంట్లో ఉండే, ఈ ఇంట్లో వచ్చి ఏడెనిమిది సార్లు ఉండాడు, ప్రసన్నన్న వచ్చాడు, పోలంరెడ్డి వచ్చాడు. మేము రాజకీయాల్లోకి ఏ రోజు కూడా ఇటు తిరిగి అటు తిరిగి ఎవరికి చేయం, మాకు అందరు కావాలా, అందరు కావాలా. ఈ గొడవలు ఉండకూడదు. ఈ గొడవలు ఇంతవరకు సర్దుబాటు చేసి ఏడు వరకు, లేదంటే మీ మీడియా ముఖంగా చెప్తున్నా, మీ మీడియా ముఖంగానే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. కావాలంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కాళ్ళు పట్టుకుంటా ప్రసన్న కోసం, అమ్మా తప్పు అయిపోయిందని, తప్పు అయిపోయింది నేను పట్టుకుంటా, తప్పు అయింది ఇటు మాట్లాడడం తప్పు అని. మళ్ళా పోయి ప్రసన్నను కాళ్ళు పట్టుకుంటా, నాకేం ఇబ్బంది లేదు. ప్రసన్న ఇట్లా చేయటం కూడా తప్పేను, వేమిరెడ్డి ఎమ్మెల్యే కాడి నుంచి వాళ్ళ వాళ్ళు ఎవరు చేశారో ఏం చేశారో అది కూడా తప్పు, నీ కాళ్ళు పట్టుకుంటా, నీ కాళ్ళు పట్టుకొని మొక్కతా నీకు కూడా జరిగింది. నేనేం చెప్పాను, నోరు ఇందాక చెప్పాను కదా, ఎగ్జాంపుల్ చెప్పా, మీరు కట్ చేయకుండా వేసుకోండి, ఇబ్బంది లేదు. ఎవరైనా ఏదైనా ఎక్కువ మాట్లాడితే ఇదే జరగ. మన జిల్లాలో లేదు ఇప్పుడు దాకా, కృష్ణా జిల్లాలో జరిగినాయి, గుంటూరు కృష్ణా జిల్లాలో జరిగినాయి, మన జిల్లాలో జరగలా. ఏడకి ఇంకా మళ్ళా జరగకూడదు. ఇది ఇదేంటంటే రెచ్చగొట్టుకోవటం, ఊరికే గొడవలు పెట్టుకోవటం, ఇది బాగలేదు. చూద్దాం మళ్ళా మళ్ళా ఇంకేదన్నా ఏడు వరకు ఈ రోజుకి నాకేంటంటే ఎక్కడికి ఆగి ఏడకి ఆగిపోయిందంటే నాకు చాలా సంతోషం, రెండు పక్కలు ఆగిపోతే. లేదంటే మళ్ళా కూర్చుందాం, మళ్ళా ఇంకా ఏదైనా డిస్కషన్ ఉంటే మళ్ళా చేద్దాం. సరే, నమస్కారం.